జయ విఘ్నేశ్ ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దాత్రేయాయ నమ గమ్ గణపతి ఏ తల్లిదండ్రులు పాదాలకి నమస్కారాలు విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు మంచి నమస్కారం ప్రేక్షక మహాశైలు అందరికీ కూడా నమస్సుమో అంజు జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది ఇంకా వ్యాపారపరంగా ఏ విధంగా ఉండి ఈ రాశుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది మనలో ఎటువంటి లోపాలు ఉంటే వాటిని సరి చేసుకుని అభివృద్ధిలోకి రావాలి మన కారకత్వాలు అంటే మనకు ఉన్నటువంటి ఈ దోషాలని ఎలా పరిహరించుకోవాలి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం తదుపరి మకర రాశి జూన్ మాసంలో మకర రాశి వారికి ఆర్థిక పరంగా ఉద్యోగపరంగా విద్యాపరంగా విదేశీ పరంగా కుటుంబ పరంగా ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుందాం అయితే మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి మరి ఈ నక్షత్రాలు తెలియని వారు మీ పేర్లు మొదట నక్షణం బోజా జీ జో జే టో కా గా అనే అక్షను గాయకుల మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి ద్వితీయ స్థానంలో అంటే రాహువు సంచరిస్తున్నాడు ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఏ విధంగా ఉంది ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం అయితే ద్వితీయ స్థానంలో రాహువు సంచరిస్తున్నాడు తృతీయ స్థానంలో శని సంచరిస్తున్నాడు చతుర్థ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో రవి బుధులు సంచరిస్తున్నారు షష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మకర రాశి వారికి ఈ మాసం కూడా అదృష్టం అంటే మకర రాశి వారికి ఈ జూన్ మాసం అంతా కూడా అదృష్టం ఎదురు చూస్తూ ఉంది వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఏ పనినైనా సులువుగా సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు గృహ గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి ఈ మాసంలో పార్ట్ టైం జాబ్ చేయాలి అనుకునే వారికి కూడా పార్ట్ టైం జాబ్ దొరుకుతుంది ఫుల్ టైం జాబ్ చేసుకుంటూ మళ్ళీ పార్ట్ టైం జాబ్ కట్ చేసుకుంటూ కష్టపడే వాళ్ళకి కూడా పార్ట్ టైం జాబ్ దొరుకుతుంది అయితే డబ్బు ఎలా సంపాదించాలి ఎలా కూడా పెట్టాలి అనేటువంటి ఐడియాలన్నీ కూడా ఈ మాసంలో మీకు అద్భుతంగా వస్తాయి అప్పులు తీర్చేసుకుంటారు ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా టకటక తీర్చేసుకోగలుగుతారు రుణ బాధల నుంచి బయటపడుతుంది రుణ బాధల నుంచి బయటపడతారు మనశ్శాంతి లభిస్తుంది మనసుకి ఆనందంగా ఉంటుంది అలాగే ప్రేమించిన వ్యక్తులతో కూడా ఆనందంగా ఉల్లాసంగా గడుపుతారు అలాగే బ్యాంకు రుణాలు కూడా సులువుగా మీకు ఎప్పటి నుంచి రావాలో అవన్నీ కూడా సులువుగా వస్తాయి కష్టాల్లో ఉన్నవారిని ఆదుకుంటారు సంఘంలో సన్మానాలు సత్తా రిపీట్ సంఘంలో సన్మానాలు సత్కారాలు పొందగలుగుతారు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు రాజకీయ నాయకులు అయితే ప్రజల్లో మంచి ఒక గొప్ప వ్యక్తిగా ఒక గొప్ప శక్తిగా కూడా నిలబడగలుగుతారు అయితే వాహనాలు రకరకాల వాహనాలు ఎలక్ట్రిక్ వాహనాలు కొనుక్కోవాలనేటువంటి ఆశ తప్పకుండా కోరిక నెరవేరుతుంది మంచి మంచి లగ్జరీ కార్లు కొనుక్కోగలుగుతారు స్కూటర్లు పిల్లలకి స్కూటర్లు కూడా కొనుగోలు చేస్తారు అయితే కొంత స్నేహితులతోటి వ్యసనాలకి దూరంగా ఉండండి కాలేజీలో చదువుకుండే విద్యార్థులు కూడా కొంత స్నేహితులతోటి చెడు స్నేహాలకి వ్యసనాలకి దూరంగా ఉండండి మంచి పేరు అలాగే రాజకీయ నాయకులు సంఘంలో ప్రతి వారిని గౌరవిస్తారు వారు కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు రాబోయే కాలంలో కూడా మా నాయకుడే ఉండాలనేటువంటి మంచి సదుద్దేశంతో ఉంటారు అలాగే ఉద్యోగస్తులు అధికంగా జీతాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అంటే ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి జీతాలు పెరుగుతాయి తక్కువ జీతంలో ఉన్నవారు పెద్ద పెద్ద కంపెనీలో ప్రయత్నం చేసుకుంటే ఎక్కువ జీతాలకి అక్కడ జాబులో జాయిన్ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అనుకున్నది ఏదైనా సరే సాధిస్తారు ఇప్పుడు ఏది చేసినా కూడా మంచి సమయం అలాగే మీ జీవితం ఒక మలుపు తిరుగుతుంది ఈ మాసంలో ఒక అద్భుతమైన స్టేజ్కి వెళ్ళగలుగుతారు భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది పిల్లల వల్ల కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి ఒకరికొకరు అర్థం చేసుకోగలుగుతారు అడ్వకేట్స్కు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి వైద్య వృత్తిలో ఉన్న వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది విదేశాల్లో చదువుకు అద్భుతంగా వెళ్ళగలుగుతారు ఇళ్ళ స్థలాలు కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణాలని చేపట్టగలుగుతారు అలాగే పొలాలు భూములు తోటలు ఎక్కువగా కొనగలుగుతారు విల్లాలు కొనుక్కోగలుగుతారు గెస్ట్ హౌసులు కొనుక్కుంటారు బ్యాంకు నుంచి రుణాలు తీసుకోగలుగుతారు గవర్నమెంట్ లబ్ధి పొందినటువంటి వాటిని లబ్ గవర్నమెంట్ పథకాలని ఉపయోగించుకోగలుగుతారు ఆగిపోయినటువంటి రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా ముందుకు సాగుతాయి లిటికేషన్లో ఉన్న భూముల నుంచి బయటపడగలుగుతారు గొడవల నుంచి బయటపడగలుగుతారు వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాల్లో మంచి లాభదాయకంగా ఉంటుంది అయితే నిరుద్యోగులకు ఉద్యోగం మంచి అవకాశాలు వస్తాయి కళాకారులకు మంచి గుర్తింపు ఉంటుంది విదేశాల్లో కూడా కొత్త కొత్త వ్యాపారాలు పెడతారు వాటి వల్ల కూడా మంచి లాభం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆ సూపర్ మార్కెట్లు కూడా పెట్టగలుగుతారు అలాగే విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గ్రీన్ కార్డు వస్తుంది విదేశాల్లో ఉండి విదేశాల్లో పెళ్లి చేసుకోవాలని ప్రేమించుకున్న వారికి కూడా అక్కడ అక్కడే వివాహం అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఇంకా విదేశాలలో ఉద్యోగం చేసుకుంటూ ఇంకా రకరకాలైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలన్నటువంటి ఐడియాలతో ముందుకు సాగేవారు కూడా ఉంటారు వారికి కూడా మంచి సమయం ఇది ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త వహించండి ఎందుకంటే బాగా కష్టపడుతుంటారు డబ్బు సంపాదించుకోవాలనే తపనతోటి ఉంటారు అలాంటప్పుడు ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి దీర్ఘకాలిక రోగాలతోటి బాధపడుతున్న వారంతా కూడా ఉపశమనం పొందగలుగుతారు కొంత ఆరోగ్యంగా ఉండగలుగుతారు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సంతానం కలిగేటువంటి యోగం ఉంది కొంతమంది వైద్యులను సహకరించి సంతానాన్ని పొందగలుగుతారు అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుంది రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి అవకాశాలు ఏర్పడతాయి తర్వాత రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి సంతాన యోగం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే మీరు గణపతికి గరికమాల సమర్పించుకోండి అలాగే శివుడికి అభిషేకం చేయించుకోండి మా దగ్గర ఉన్నటువంటి షడ్చక్రాలు సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ తర్వాత పితృదోషాలకి మహాకాళ సర్పదోషానికి బ్లాక్ మ్యాజిక్కి బిజినెస్లో దెబ్బతింటున్నారా బిజినెస్ ఆయిల్స్ చదువు జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ జాబ్ దొరకట్లేదు జాబ్ ఆయిల్స్ షుగర్ ఆయిల్స్ థైరాయిడ్ ఆయిల్స్ రకరకాలైనటువంటి మంచి విలువైనటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ వీటిని నన్ను నా నెంబర్లకు సంప్రదించండి తప్పకుండా మీ వ్యక్తిగత జాతకం ద్వారా కూడా నేను ఇవ్వగలుగుతాను సర్వే జనా తదుపరి కుంభరాశి జూన్ మాసంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఉద్యోగపరంగా విద్యాపరంగా విదేశీ పరంగా ప్రేమ వ్యవహారాల పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాము అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించినవారు శతపిశా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించినవారు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి అలాగే మీ పేరులో మొదటి లక్షణం గు గే గోసాడ అనే అక్షరములు వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి అయితే ఈ గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో కుంభరాశి వారికి లగ్నంలో రాహు సంచరిస్తున్నాడు ద్వితీయంలో శని సంచరిస్తున్నాడు తృతీయంలో శుక్రుడు సంచరిస్తున్నాడు చతుర్థంలో రవి బుధుడు సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు ఇది గ్రహస్థితి ఈ కుంభరాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి అంటే అనుకున్న పనులన్నీ చేయగలుగుతారు కానీ కొంత మిశ్రమ ఫలితాలు చూస్తున్నాయి అయితే ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో ఆకస్మిక ధన ప్రాప్తి పొంచి ఉంది అంటే అనుకోని ధనం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండండి తప్పకుండా లాభాలు పొందగలుగుతారు నష్టాలు రాకుండా ముందుకు సాగలుగుతారు అయితే మీరు వ్యాపారంలో మంచి స్పీడ్గా ఉండగలుగుతారు స్త్రీలు కూడా వ్యాపారాలు చేసేటువంటి చేస్తారు మంచిగా రాణించగలుగుతారు ధనలాభం కూడా ఉంది ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది ఖర్చులు అధికంగా ఉంటాయి కొంత పొదుపుగా వ్యవహరించుకోండి వ్యసనాలకు దూరంగా ఉండండి ఏ సమస్య నుంచైనా సులువుగా బయటపడిపోతారు ఈ మాసంలో మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు ఎదుటివారు మిమ్మల్ని చాలా ఇష్టపడతారు మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచన కనిపిస్తుంది ఈ మాసంలో ప్రతి పనిని చాకచక్యంగా చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తారు విజయాన్ని సాధించగలుగుతారు తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి ఎప్పుడు బెట్టింగ్లు వాటికి కొంత డబ్బుని పెట్టకండి దానివల్ల కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కళాకారులకు సన్మానాలు సత్కారాలు కనిపిస్తున్నాయి ఎటువంటి కష్టం వచ్చిన దానికైనా ఎదుర్కొ ఎదురుగా పోరాడి విజయాన్ని సాధించుకోగలుగుతారు టైంను చక్కగా సద్వినియోగపరచుకోగలుగుతారు కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు చేస్తారు ఆనందంగా గడుపుతారు కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు విహారయాత్రలు చేస్తారు విదేశీ ప్రయత్నాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది ప్రేమికుల మధ్య వివాహ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి శుభ వార్తలు వింటారు బంధువులతోటి శుభకార్యాల్లో పాలు పంచుకోగలుగుతారు కొత్త కొత్త కార్యక్రమాల్లో శ్రీకారం చుట్టలుగుతారు పిల్లల కోసం ఖర్చు పెడతారు బాగా ఈ కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు గృహాలు కొనుగోలు చేస్తారు స్థలాలు కొనుగోలు చేస్తారు తోటలు పొలాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి కొత్త వారితో కొత్త పరిచయం ఏర్పడుతుంది వారి వల్ల మంచి ఉపయోగం కూడా ఏర్పడుతుంది క్రయ విక్రయాల్లో మంచి లాభాలు కూడా పొందగలుగుతారు విదేశీల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోగలుగుతారు వివాహాది శుభకార్యాలు చేసుకోగలుగుతారు విద్యార్థులు అద్భుతంగా ఎదగగలుగుతారు ఇంకా ఎక్కువ ప్రయత్నంతో మీరు ముందుకు సాగాలంటే రకరకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి వాటిని సంప్రదించండి బిజినెస్ ఆయిల్స్ తర్వాత జాబ్ ఆయిల్స్ నవగ్రహాలకు సంబంధించింది షికరాలకు సంబంధించింది ఇంకా అద్భుతమైన కాన్సన్ట్రేషన్ ఆయిల్ సర్పదోషానికి కాల సర్పదోషానికి తర్వాత బ్లాక్ మ్యాజిక్కి పితృదోషాల కన్నింటి అక్కడ ఆయుస్నే సంప్రదించండి సర్వేజన సుగును